హలో అండి, అందరికీ నమస్కారం అండి. మనకి ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి ఏ రోజు వచ్చింది? జనవరి 9వ తారీఖున లేదా 10వ తారీఖున? తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది? నక్షత్రం, ఆ రోజు వారం ఏమొచ్చిందో తెలుసుకుందామండి. పూజ చేసుకోవాల్సిన శుభ సమయం ఏంటో తెలుసుకుందాము. ఉపవాసం ఏ సమయంలో ఉండాలి, ఉపవాసం నియమాలు ఏంటో కూడా తెలుసుకుందామండి. ఉత్తర దర్శనం చేసుకుంటాం కదండి ఆ రోజు, అది ఏ సమయంలో చేసుకుంటే మంచిది, ఏ ఆలయాలకి వెళ్ళి పూజ అనేది చేసుకోవాలో తెలుసుకుందాము. ముక్కోటి లేదా వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారండి. ముక్కోటి అనే పదానికి 3 కోట్లు అని అర్థం అండి. ఈరోజు ఆ శ్రీ మహావిష్ణుమూర్తి భూలోకానికి వచ్చి భక్తులకి దర్శనమిస్తాడండి. ఈరోజు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించిన వాడికి 3 కోట్ల పుణ్యఫలాన్ని లభిస్తుందని చెప్పి నమ్మకం అన్నమాట. అందుకే ఈరోజు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. మనకి వైకుంఠ ఏకాదశి చాలా ముఖ్యమైన రోజు అండి. ఈ రోజు భగవంతుణ్ణి దర్శించుకోవడం వల్ల పాపాలు తొలగిపోతాయి, పుణ్యఫలాలు లభిస్తాయండి. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. మోక్షం లభిస్తుంది, సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పి మనకి పండితులు అయితే చెప్తున్నారండి. చాలామంది వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలండి. ఈరోజు ఉపవాసం ఉండడం చాలా ముఖ్యమండి. ఉపవాసం ఉండలేని వారు పండ్లు, పాలు, పెరుగు మొదలైనవి తినవచ్చండి. ఆ రోజు ఉదయం స్నానం ధరించి భగవంతుని ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకుంటారండి. విష్ణుమూర్తి ఆలయంలో లేదా వెంకటేశ్వర స్వామి ఆలయాలు అయితే మనకి ఉత్తర ద్వార దర్శనం అయితే డోర్ తీసుంటుందండి. ఆ ద్వారం నుంచే వెళ్ళి భగవంతుని అనేది దర్శించుకుంటారు. మనకి ఎన్ని ఆలయాల్లో చూసినా అండి, అంటే విష్ణుమూర్తి ఆలయాల్లో, మనకి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో దర్శన వైపు ఉన్న ఉత్తరం వైపు ఉన్న డోర్లు అయితే క్లోజ్ అయి ఉంటాయి. కానీ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి రోజు అయితే ఉత్తరం ద్వారా దర్శనము అంటే ఆ రోజు మాత్రం ఆ డోర్ తీసి ఉంటుంది. అట్నుంచే వెళ్ళి దర్శనం అనేది చేసుకోవాలన్నమాట. మనం పూజ చేసుకునే సమయము, తిథి అవన్నీ ఇప్పుడు తెలుసుకుందామండి. ఉపవాసం ఎలా ఉండాలి, ఏ సమయంలో ఉండాలి, ఉపవాస నియమాలు కూడా మనం తెలుసుకుందామండి. మనకి ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి తిథి ప్రారంభం మరియు ముగింపు తేదీలు తెలుసుకుందామండి. ఏకాదశి తిథి అండి 2025 జనవరి 9 అంటే గురువారం రోజున ఉదయం 11:55 నిమిషాలకు ప్రారంభమయ్యి 2025 జనవరి 10 శుక్రవారం ఉదయం 9:45 నిమిషాల వరకు అయితే మనకి ఏకాదశి తిథి అయితే ఉంటుందండి. ముక్కోటి ఏకాదశి మనకి జనవరి 10వ తారీఖున అంటే శుక్రవారం రోజునైతే వచ్చిందండి. మనకి సూర్యోదయానికి ముందుగా ఏ తిథి ఉంటే అదే రోజు ఆ తిథిగా ఫాలో అవుతాం కాబట్టి ఈసారి మనకి 2025 జనవరి 10వ తారీఖున శుక్రవారం రోజున మనకి ముక్కోటి ఏకాదశి అయితే వచ్చిందండి.
ఉత్తరద్వార దర్శనం కూడా మనకి జనవరి 10వ తారీఖునే చేసుకుంటారు. ఆలయాల్లో కూడా మనకి విష్ణుమూర్తి ఆలయాల్లో లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా వెళ్తారండి ఆ రోజు. 2025 జనవరి 10 అండి, శుక్రవారం రోజున తెల్లవారుజామున 3 కానించి ఉదయం 9:45 వరకు అయితే మనకి తిథి అయితే ఉంటుంది. కాబట్టి ఆ రోజు మనకి ఉత్తర ద్వార దర్శనానికి చాలా మంచి సమయం అయితే ఉందండి. ఏకాదశి ఉదయం 9:45 లోపు అయితే మనకి వెళ్ళిపోతుందండి. అంతవరకు మనకి తిథి ఉంటుంది. దాని తర్వాత మనకి ఏకాదశి తిథి అనేది ఉండదన్నమాట. ఆ రోజే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం చాలా మంచిదండి. మనకి వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ లేదా అనుకుంటే విష్ణుమూర్తి ఆలయంలో కూడా వెళ్ళొచ్చు. ఆ రోజు పూజ చేసుకునే శుభ సమయం అండి. తెల్లవారుజామున 4:06 నుంచి ఉదయం 8:24 లోపు పూజ అనేది చేసుకోవచ్చండి. మన ఇంట్లో పూజ విధానం, స్వామివారికి ఎన్ని పిండి ప్రమిదలు వెలిగించాలి, వెంకటేశ్వర స్వామికి మనము పిండి ప్రమిదల్లో పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి. ఈ రోజుకి ఈ వీడియో వచ్చేసి నేను ఇలా అంటే ఈరోజు మనకి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఏ రోజు వచ్చింది, ఏ ఆలయాలకు వెళ్ళాలి, తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో తెలుపుకున్నాం కదండి. మరిన్ని వీడియోస్లో అంటే నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను పూజ విధానం నేను మీకు చూపిస్తానండి. అంటే వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు, నైవేద్యాలు, స్వామివారికి పూజ ఏ విధంగా చేసుకోవాలో అవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి మనకి వైకుంఠ ఏకాదశి ఈ సంవత్సరం మనకి జనవరి 10వ తారీఖునండి, శుక్రవారం రోజున అయితే వచ్చింది. కుదిరిన వాళ్ళైతే గుడికి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి, లేదంటే ఇంట్లో కూడా పూజ చేసుకోవచ్చు. Thanks for watching అండి. బాయ్.